సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరి నరసింహ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీ రెండు లక్షలు చేసి దేశంలోనే ఒక చరిత్ర సృష్టించారని అన్నారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు రైతులను రెచ్చగొడుతూ రైతు రుణమాఫీ ధర్నా అని సూటుబూటు వేసుకుని రోడ్లపై ధర్నాలు చేయడం సిగ్గుచేటన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెండు లక్షల రైతు రుణమాఫీ గురించి ఎన్నికల్లో గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారము వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఈ రాష్ట్రము బీఆర్ఎస్ పార్టీ అప్పులపాలు చేసినప్పటికీ కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ నలభై లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల ధనాన్ని ఖచ్చితంగా మేము ఈ రుణమాఫీ మాట్లాడినటువంటి వ్యక్తులు లేకపోతే ధర్నా చేసినటువంటి వ్యక్తులు రైతులు ఉన్నారా? మొత్తము సూటు బూటు వేసుకొని సూటు బూటు వేసుకొని ధర్నాలు చేసినటువంటి వాళ్ళు వీళ్ళు రైతులు అవుతారా? గతంలో రైతులను బేడీలేసి రైతులను జైల్లోకి పంపిన చరిత్ర బి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్లో గత ప్రభుత్వాన్ని. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పైన అందరికీ ఆశగా ఉంది. రాని వాళ్ళకు కూడా ఎవరైతే కొన్ని క్వారీస్ ఉన్నాయో మరి వాళ్ళకు ముఖ్యంగా ఆధార్ కార్డు లింకేజ్ లేకపోవడము, లేకపోతే బర్త్ సర్టిఫికేట్ చనిపోయినటువంటి రైతులు ఉండొచ్చు, కొంతమంది కొంతమంది కోర్టు కేసులలో కోర్టు కేసులలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, కొంతమంది పాస్బుక్లు బ్యాంకులలో లేనటువంటి వారు కేవలం జిరాక్స్ మీద పెట్టినటువంటి వారు, కానీ అట్లా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నిటిని కూడా అధిగమిస్తారు. ఈ ఖచ్చితంగా నూరుకు నూరు శాతం రెండు లక్షల రుణమాఫీ అవుతుందని చెప్పేసి కాంగ్రెస్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.